హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Devi Shekhar. Welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో healthy గా టేస్టీగా ఉండే drynuts చిక్కీని చూపించిపోతున్నానండి. ఇంట్లోనే చాలా సింపుల్గా పర్ఫెక్ట్గా ఈ చిక్కీని ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే ఇది చేయడానికి ఎక్కువ టైం కూడా పట్టదండి. నట్స్ అన్నీ కట్ చేసి పెట్టుకుంటే ఒక అరగంటలోనే ఈ Chikki రెడీ అయిపోతుంది. ఏదైనా తీయగా తినాలనిపించినప్పుడు ఇంట్లోనే డ్రై నట్స్తో healthy గా నేను చూపించినట్టు ఇలా ఈ చిక్కీని ట్రై చేసి చూడండి. ఎంతో టేస్టీగా క్రంచీగా చాలా బాగా కుదురుతాయండి. ముఖ్యంగా ఎదిగే పిల్లలకు ఈ డ్రైనట్ చిక్కీని ఫుడ్లో డైలీ ఇంక్లూడ్ చేయటం వల్ల వాళ్ళకు కావాల్సిన పోషకాలన్నీ అంది మంచి మెమరీ పవర్తో రోజంతా వాళ్ళు చాలా యాక్టివ్గా ఉంటారు. మరి ఎంతో టేస్టీగా క్రంచీగా ఉండే ఈ డ్రైనట్ చిక్కీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకోవాలి. ఈ నెయ్యి కొంచెం వేడెక్కిన తర్వాత ఇందులో కట్ చేసుకున్న అరకప్పు బాదం వేసుకోవాలి. ఈ బాదాన్ని కొంచెం మనం వేయించుకోవాలండి. ఒక టూ మినిట్స్ వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఒక అరకప్పు ఆక్రోట్ వేసుకోవాలండి. ఈ ఆక్రోట్ కూడా ఒక రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఒక అరకప్పు జీడిపప్పు వేసుకోవాలి. ఈ జీడిపప్పు కూడా కొంచెం ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత ఒక పావు కప్పు కట్ చేసుకున్న పిస్తా వేసుకోవాలండి. వీటిని కూడా ఒక టూ మినిట్స్ వేయించిన తర్వాత ఇందులో ఒక పావు కప్పు గుమ్మడి గింజలు వేసుకోవాలి. ఈ నట్స్ అన్నిటినీ కూడా వన్ బై వన్ వేసుకుంటూ ఒక టూ మినిట్స్ ప్రతిదీ కూడా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు పుచ్చపప్పు వేసుకోవాలండి. ఈ పుచ్చపప్పు కూడా ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత ఒక పావు కప్పు నువ్వులు వేసుకోవాలి. ఈ నట్స్ అన్నిటినీ కూడా చక్కగా లో ఫ్లేమ్లో మంచిగా వేయించుకోవాలండి. ఇదే స్టేజ్లో మీరు ఒక పావు కప్పు సన్ఫ్లవర్ సీడ్స్ కూడా వేసుకుంటే బాగుంటుందండి. ప్రజెంట్ నా దగ్గర అవైలబిలిటీ లేదని చెప్పి నేను వేయలేదు. ఇవన్నీ కూడా చక్కగా మంచిగా వేగిపోయిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులోకి ఒక రెండు కప్పుల పల్లీల్ని వేయించి పొట్టు తీసుకొని పెట్టుకున్నానండి. వీటిని కూడా ఇందులో వేసేసుకొని ఇవన్నీ కూడా కంప్లీట్గా చల్లగా అయ్యే వరకు పక్కన పెట్టేసేసుకుందాము. ఈ నట్స్ అన్ని చల్లగా అయ్యేలోపు మనము ఈ Chikki కోసం పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే నట్స్ కొలుచుకున్నామో అదే కప్పుతో మూడున్నర కప్పుల బెల్లం తురుము వేసుకోవాలి. నాకు నట్స్ వచ్చి నాలుగున్నర కప్పులు వచ్చాయి. సో అందుకని నేను మూడున్నర కప్పుల బెల్లం తురుము వేసుకున్నాను. దాంట్లో ఒక పావు కప్పు నీళ్లు పోసుకొని ఈ బెల్లాన్ని కరిగించుకొని ముదురు పాకం వచ్చే వరకు పాకాన్ని చక్కగా మరిగించుకోవాలండి. ఈ Chikki మంచిగా రావాలంటే దానికి పాకం చాలా మెయిన్ రోల్ ప్లే చేస్తుందండి. ఇట్లా నురగొచ్చినప్పుడు కొంతమంది పాకం రెడీ అయిపోయింది అనుకుంటారండి. అలాంటప్పుడు కొంచెం ఈ నీళ్ళల్లోని ఇట్లా కొంచెం పాకాన్ని వేసుకొని మనం చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకున్నప్పుడు అది మనకి స్టిక్కీ స్టిక్కీగా సాగుతున్నట్టుగా అనిపిస్తే పాకం అవనట్టేనండి. అలానే ఈ Chikki మంచి టేస్టీగా షైనీగా కనిపించడం కోసం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అలానే మంచి ఫ్లేవర్ కోసం ఒక టీ స్పూను ఇలాచీ పౌడర్ కూడా వేసుకొని చక్కగా ముదురు పాకం వచ్చే వరకు చక్కగా మరిగించుకోవాలండి. ఇది ఆల్మోస్ట్ ముదురు పాకం అయిపోయినట్టే అనిపిస్తుంది. ఒక్కసారి చెక్ చేసుకుందాము. ఇట్లా వాటర్లో కొంచెం పాకం వేసేసుకొని అది కొంచెం సెట్ అయిన తర్వాత మనం చూసామంటే ఇది చక్కగా మనకి అంటుకోవట్లేదు, సాగట్లేదు. అట్లనే మనం ఇట్లా కొడితే టక్ టక్ మన సౌండ్ కూడా వస్తుంది. ఇట్లా విరిస్తే చక్కగా విరిగిపోతుందండి. అట్లా విరిగిపోతే మనకి పాకం చక్కగా అయిపోయినట్టే. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసేసుకొని మనం రెడీగా పెట్టుకున్న drynuts ఉన్నాయి కదా, వాటన్నిటినీ కూడా ఇందులో వేసేసేసుకొని చక్కగా ఈ నట్స్కి పాకం అంతా కూడా పట్టేలాగా మంచిగా కలిపేసేసుకోవాలండి. మరీ ఎక్కువసేపు స్టవ్ మీద ఉంచకండి, ఎందుకంటే పాకం ఇంకా ఎక్కువ ముదిరిపోతుంది. వీలైనంత త్వరగా మొత్తం అంతా కలిపేసేసుకొని వీటిని నెయ్యి రాసిన ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాము. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే కనుక మీరు బటర్ పేపర్ మీద కూడా పెట్టుకోవచ్చు. సో అందరి దగ్గర బటర్ పేపర్ అవైలబిలిటీ ఉండదు కాబట్టి నేను ఇలా నెయ్యి రాసిన ప్లేట్లో చూపిస్తున్నాను. ఇప్పుడు ఒక ఫ్లాట్గా ఉన్న గిన్నెకి కింద నెయ్యి అప్లై చేసుకొని ఈ మొత్తం అంతా కూడా చక్కగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇది వేడిగా ఉన్నప్పుడే మనం నైఫ్కి నెయ్యి రాసుకొని మనకి Chikki ఏ సైజు కావాలో ఆ సైజులోకి మొత్తం అంతా కూడా చక్కగా ఘాట్లు పెట్టేసేసుకోవాలి. ఇట్లా ఘాట్లు పెట్టుకుంటే మనకి చల్లగా అయిపోయిన తర్వాత విరిస్తే ఈజీగా విరిగిపోతుంది అనమాట. అందుకోసమని దీన్ని మనము కంప్లీట్గా చల్లగా అయిపోయే వరకు పక్కన పెట్టేసేసుకోవాలి. దాదాపు వన్ అవర్ పడుతుందండి. వన్ అవర్ తర్వాత మనం ఇట్లా నైఫ్తో కొంచెం ఇట్లా లేపి చూస్తే చక్కగా ప్లేట్ నుంచి Chikki ఊడొచ్చేస్తుంది. చూసారా Chikki ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. మనం ఇలా చేత్తో విరిస్తే చక్కగా విరిగిపోతుంది. ఇట్లా ఉంటే కనుక మనకి Chikki బాగా వచ్చినట్టేనండి. మరి ఇంట్లోనే చాలా సింపుల్గా ఎంతో టేస్టీగా క్రంచీగా ఉండే ఈ drynutchikki మీకు నచ్చిందండి? అయితే మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్స్లో నాతో షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని healthy అండ్ టేస్టీ recipes కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.